Hello everyone, welcome to my channel Life Threads with Manju. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. నేను నా ఫస్ట్ లాంగ్ వీడియో వరలక్ష్మీదేవి వ్రతం వ్లాగ్తో స్టార్ట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది అండ్ అలాగే చాలా బ్లెస్డ్గా కూడా అనిపిస్తుంది. ఆ తల్లి దీవెనలు నా మీద అలాగే తన భక్తులందరి మీద ఉండి ప్రతి ఇంట్లోనూ అన్నపానాదులకు సిరి సంపదలకు లోటు లేకుండా ఉండాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మన వ్లాగ్లోకి వెళ్ళిపోతే, శుక్రవారం ఉదయాన్నే 4 గంటలకు లేచానండి. లేచి స్నానం చేసి గడపకు బొట్లు పెట్టి గుమ్మంలో ముగ్గు వేస్తున్నా. నేను స్నానం చేసేలోపు మా అమ్మ ఇల్లు తుడిచి మాప్ పెట్టేశారు. మా ఇంటి మెయిన్ డోర్ని నేను ఇలా అలంకరించాను. తర్వాత పూజకు నైవేద్యాలు సిద్ధం చేయడం స్టార్ట్ చేశాను. ముందుగా పూర్ణం కుడుముల కోసం శనగపప్పును ఒక స్టవ్ మీద, అలాగే పులిహోర కోసం చింతపండును ఒక స్టవ్ మీద ఉడికిస్తున్నా. అలాగే పూర్ణంలోకి క్షీరాన్నంలోకి బెల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నా. నెక్స్ట్ చింతపండు ఉడికిపోయాక ఇక్కడ నేను కుడుములు తయారు చేయడం కోసం నీళ్లు మరిగిస్తున్నా. మా గోదావరి సైడ్ వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలంతో పాటు వాయనం కూడా ఇస్తామండి. వాయనం అంటే తాంబూలంతో పాటు 12 పూర్ణం కుడుములు కూడా ఒక ముత్తైదువుకి ఇస్తాం. ఇది మాకు మ్యాండేటరీ. తర్వాత ఎంతమందికైనా తాంబూలం ఇస్తాము, బట్ పూర్ణం కుడుములు వాయనం ఇవ్వడం మాత్రం కంపల్సరీ. ఆ తల్లికి సమర్పించే నైవేద్యాల్లో కూడా శనగలతో పాటు ఈ పూర్ణం కుడుములు కూడా మా సైడ్ మ్యాండేటరీ నైవేద్యం. నెక్స్ట్ పూర్ణాల కోసం బెల్లాన్ని కరిగిస్తున్నా. ఉడికిన శనగపప్పుని మిక్సీ పట్టి కరిగిన బెల్లంలో వేసి పూర్ణాన్ని తయారు చేశాను. అందులో నెయ్యిలో వేయించిన జీడిపప్పును కూడా వేసి ఒకసారి అంతా కలిసేలా కలుపుకుని చల్లారనిచ్చాను. నెక్స్ట్ క్షీరాన్నం కోసం సగ్గు బియ్యాన్ని ఉడికిస్తున్నా. అండ్ అలాగే క్షీరాన్నంలోకి కిస్మిస్ అండ్ జీడిపప్పును కూడా మళ్ళీ వేయించుకుంటున్నాను. నెక్స్ట్ పులిహార, బూరెలు, గారెలు అమ్మ తయారు చేస్తా అన్నారు. సో నేను కుడుములు అండ్ బూరెల్లోకి పూర్ణాన్ని చుట్టి నెక్స్ట్ కుడుములు కూడా నేనే చుట్టాను. ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. అండ్ నాకు ఈ ఒక్క పనికే 45 మినిట్స్ టైం పట్టింది. మొత్తం 27 కుడుములు చుట్టానండి. 11 నైవేద్యంలోకి, 12 వాయనంలోకి, 2 వినాయకుడి ప్రసాదానికి అండ్ ఒక 2 స్పేర్గా ఉంటాయని. ఆ తర్వాత నేను పీఠం వేసి పీటకి పసుపు రాసి ముగ్గు వేసి కుంకుమ బొట్లు పెట్టాను. తర్వాత నేను అమ్మవారి ఫోటోకి అలాగే మిగిలిన పూజా సామాగ్రి అన్నిటికీ గంధం రాసి బొట్లు పెట్టాను.
అవి పూర్తయిన తర్వాత అమ్మవారి పీఠాన్ని సిద్ధం చేసి పసుపు వినాయకుడిని తయారు చేసి పీట మీద కలశాన్ని, అమ్మవారి ఫోటోని, అలాగే దీపారాధన కుందుల్ని ఏర్పాటు చేశాను. బట్ వినాయకుడిని మాత్రం ఇంకా బియ్యంలో పెట్టలేదు. ఎందుకంటే వినాయక పూజ చేసే ముందు మాత్రమే వినాయకుడిని బియ్యంలో పెట్టాలి అని చెప్తారు. అండ్ అమ్మవారిని నేను చాలా సింపుల్గా రెడీ చేసుకున్నా అండి. చాలామంది అమ్మవారికి చీర కట్టి అమ్మవారి ఫేస్ పెట్టి మంచిగా రెడీ చేస్తారు. బట్ అవన్నీ ముందు రోజు చేసుకుంటే ఈజీ ఉంటుంది. బట్ నాకు అంత టైం కుదరలేదు. సో నేను చాలా సింపుల్గానే చేసుకున్నాను ఈ ఇయర్. అలాగే పూజకు కావాల్సిన సామాగ్రి అంతా సిద్ధం చేసి పూజ పీఠం దగ్గర పెట్టి నేను వెళ్ళి మళ్ళీ స్నానం చేసి చీర కట్టుకుని వచ్చి పూజ మొదలుపెట్టాను. నేను ఒక 3 ఇయర్స్ నుంచి పూజ యూట్యూబ్లో చూసి పంతులు గారు చెప్పినట్టుగా చేస్తున్నా అండి. ఎందుకంటే వీడియోలో అయితే అన్ని ఉపచారాలకు మంత్రాలు చదువుతారని, అట్లీస్ట్ ఈ ఇయర్ అయినా కథ నేనే చదువుదాం అని పుస్తకం కూడా పెట్టుకున్నాను. కానీ వీడియోలో పంతులు గారు చేస్తున్న పూజా విధానం బాగా నచ్చి కథ కూడా పంతులు గారు చెప్పిందే వినేసాము. పూజ పూర్తయిన తర్వాత మా హస్బెండ్కి అలాగే మా అమ్మగారికి కాళ్ళకి దండం పెట్టుకున్నాను. మా అపార్ట్మెంట్లో ఆడవాళ్ళని పిలిచి వాయనం అలాగే తాంబూలం ఇచ్చి నా పూజ పూర్తి చేశాను. అందరినీ వీడియో తీయలేదండి. సాయంత్రం అమ్మవారికి సమర్పించిన చీర కట్టుకుని నేను మా హస్బెండ్ అమ్మవారి గుడికి వెళ్ళాము. ఆ ఫొటోస్ ఇక్కడ యాడ్ చేస్తున్నా. ఇదేనండి నా పూజ vlog. See you in the next video.